Hi friends, welcome back to miwatechtelugu YouTube channel. iOS 18 beta వెర్షన్ని యాపిల్ release చేసింది. ఈ iOS 18 iOS 17తో పోలిస్తే ఒక పెద్ద అప్డేట్ అని చెప్పాలి. రకరకాలైనటువంటి కొత్త ఫీచర్స్, కొత్త కస్టమైజేషన్స్ మనకి iOS 18లో మనకి దొరుకుతాయి. అందులో భాగంగానే కంట్రోల్ సెంటర్ని కూడా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దింది యాపిల్ సంస్థ. కంట్రోల్ సెంటర్ ఇదివరకు ఒక పేజీలో ఉండేది. అక్కడ మనకు కావాల్సినటువంటి కంట్రోల్స్ని యాడ్ చేసుకోవడానికి, డిలీట్ చేసుకోవడానికి ఆప్షన్ ఉండేది. కానీ ఇక్కడ అలా కాకుండా కంట్రోల్ సెంటర్ని మనం పైనుంచి కిందకి విండోస్ని పాపప్ చేసి కంట్రోల్ సెంటర్ని ఓపెన్ చేసుకున్న వెంటనే ఫస్ట్లో మనకి పవర్ బటన్ కనిపిస్తుంది. మనం మన మొబైల్ని ఇక్కడి నుంచే పవర్ ఆఫ్ చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించారు. ఇదివరకంటే మనం పవర్ బటన్ను వాల్యూమ్ ప్లస్ నొక్కి పట్టుకుని ఫోన్ని పవర్ ఆఫ్ చేసుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు అలా కాకుండా డైరెక్ట్గా కంట్రోల్ సెంటర్ నుంచి మనం పవర్ బటన్ పెట్టడం ద్వారా మన మొబైల్ని మనం పవర్ ఆఫ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా కంట్రోల్ సెంటర్ని టోటల్ 3 పేజీలుగా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఒక పేజీలో మన ఫేవరెట్స్, మన కంట్రోల్స్ని యాడ్ చేసుకోవడానికి, ఫేవరెట్ కంట్రోల్స్ని యాడ్ చేసుకోవడానికి, రెండో పేజీలో ఏమో మ్యూజిక్ సంబంధించినటువంటి కంట్రోల్స్, మూడో పేజీలో కమ్యూనికేషన్ సంబంధించినటువంటి అంటే ఏరోప్లేన్ మోడ్ కానీ, ఎయిర్ డ్రాప్ కానీ, WiFi, mobile data, Bluetooth, personal hotspot, VPN ఇలాంటివన్నీ కూడా మనం ఇందులో కాన్ఫిగర్ యాడ్ చేసుకోవడానికి మనకు అవకాశం కల్పించారు. అలాగే కంట్రోల్ సెంటర్లో మనం కంట్రోల్స్ని యాడ్ చేసుకోవడానికి కొత్తగా మనకి ఒక ప్లస్ సింబల్ మీద మనం క్లిక్ చేస్తే కంట్రోల్ సెంటర్లో లాస్ట్లో ఉంది యాడ్ కంట్రోల్స్ అని చెప్పేసి ఉంది. కేవలం కంట్రోల్ సెంటర్లో కంట్రోల్స్ని యాడ్ చేసుకోవడమే కాకుండా కంట్రోల్స్ని కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు, కంట్రోల్ ఐకాన్స్ని కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ టార్చ్ లైట్ ఉంది. ఈ టార్చ్ లైట్ నేను ఇలా డ్రాగ్ చేసుకోవడం ద్వారా దాని సైజుని నేను పెంచుకోవచ్చు. అలాగే దాని సైజుని సింగిల్ ఐకాన్ సైజుకి కూడా మనం తగ్గించుకోవచ్చు, డబుల్ ఐకాన్ సైజుకి పెంచుకోవచ్చు, అలాగే పెద్ద విడ్జెట్గా కూడా మనం దాన్ని మార్చుకోవచ్చు అనమాట. ఈ విధంగా కంట్రోల్ సెంటర్లో ఉన్నటువంటి ఐకాన్స్ని కస్టమైజ్ చేసుకోవడానికి మనకు కావాల్సిన రీతిలో మనం కస్టమైజ్ చేసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తూ మనకి ఈ iOS 18 అనేటువంటిది మనకి రిలీజ్ అయింది. ఇందులో ఈ కంట్రోల్ సెంటర్లోని మనం కావాల్సినప్పుడు ఈ కంట్రోల్స్ని ఇటు అటు జరుపుకోవడంతో పాటు ఆ కంట్రోల్స్ యొక్క సైజుని కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు, తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. ఇక్కడ ఈ సర్కిల్లో ఇక్కడ బోల్డ్గా ఉన్న భాగాన్ని మనం ఇలా డ్రాగ్ చేసుకున్నప్పుడు పట్టుకుని ట్యాప్ చేసి డ్రాగ్ చేస్తే వాటి సైజు పెరుగుతూ ఉంటుంది, అలాగే వాటి సైజు తగ్గుతూ ఉంటుంది. ఇలాగే ఈ కంట్రోల్ సెంటర్ని మరింత అందంగా, మరింత కస్టమైజబుల్గా చేసి మనకు కన్వీనియంట్గా ఈ iOS 18లో అందిస్తున్నారు. అలాగే యాడ్ కంట్రోల్స్ని మనం చేసినప్పుడు యథావిధిగా మనకు కావాల్సినటువంటి కంట్రోల్ ఏవైతే కొత్త కంట్రోల్స్ ఉన్నాయో, for example scan QR code మనం యాడ్ చేసుకోవాలి అంటే QR code మనం ఇక్కడ యాడ్ చేసుకోవడానికి వీలుగాను దాన్ని మళ్ళీ మనం కస్టమైజ్ చేసుకుని మనకు కావాల్సినటువంటి సైజులో దాన్ని పెద్దది కానీ చిన్నది కానీ చేసుకోవడానికి వీలుగా ఈ కంట్రోల్ సెంటర్ని కస్టమైజేషన్ని మనకు అందిస్తుంది ఐఓఎస్ 18 అనమాట. కాబట్టి ఈ ఐఓఎస్ 18లో ప్రస్తుతం బీటా వెర్షన్లో ఉంది. ఇంకా మనకి అది స్టేబుల్ వెర్షన్ అయ్యే లోపల ఇంకా రకరకాల కొత్త ఫీచర్స్ కూడా మనకు వచ్చి చేరొచ్చు. ఇలాంటి కొత్త ఫీచర్స్ అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేసుకోండి. జై హింద్, జై భారత్.